అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. రాత్రంతా పెద్ద వర్షం పడినట్టుందండి. ఉదయం లేచేసరికి మొత్తం తడిచి ముద్దయిపోయినట్లుగా ఉన్నది. మా కారు పార్కింగ్ పైన ఒక మెటీరియల్ తోటి షెడ్ వేయించామండి. ఆ మెటీరియల్ గురించి మన వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు అడుగుతూ ఉన్నారు. అది ఒక వెంపు డొప్పలాగా వచ్చి నీళ్లు ఆగిపోయి ఉంటున్నాయి అనమాట అండి వర్షం పడినప్పుడల్లా కూడాని. అది కొంచెం ప్రాబ్లమ్‌గా ఉన్నది. అందువల్ల దాని గురించి, ఆ రేకుల గురించి నేను ఎవరికీ చెప్పట్లేదు. అవి అంత మంచిగా నాకు అనిపించలేదు.
వర్షం వచ్చినా తప్పదు.
ఏదో స్కూల్కి వెళ్తున్నట్టు బాగానే వెళ్తున్నా, వెళ్ళు. ఈ పైన డప్పంలాగా అయిపోయింది షెడ్, చూసారా?
ఇక్కడ ఓపెన్ అయిపోయింది కదా.
నీళ్లు కారిపోతున్నాయి.
మన గాలికి ఓపెన్ అయిపోయింది.
అదిగో మొన్న పెద్ద గాలివాన వచ్చినప్పుడు అప్పుడు అక్కడ ఓపెన్ అయిపోయింది ఉందా? అదిగోండి అది. దానివల్ల ఆగిపోతున్నాయి.
సమ్మర్ అయ్యాక చేయించాలి.
చూడండి, ఆ షెడ్ గ్యాప్ వచ్చేసింది కదా. ఈ పార్కింగ్ షెడ్ మీద నీళ్లు మాత్రమే ఆగుతున్నాయి అని అనుకున్నాము. ఇప్పుడు కారు మీదకి కూడా నీళ్లు పడుతూ ఉన్నాయన్నమాట. ఏంటా అని చూస్తే మధ్యలో ఆ రేకుల దగ్గర జాయింట్ నట్లుతో బిగిస్తారనమాట అండి. ఆ నట్లు మరి రాత్రి ఆ గాలి కూడా వేసినట్టుంది, నట్లు కూడా వదిలేసినట్లున్నాయండి. అదిగో మీకు రేకు చూస్తే అర్థమై ఉంటుంది. అంటే ఇది రేకు కాదు, ఒక షీట్ అనమాట అండి. యాక్చువల్గా ఈ షీట్ వేయించిన తర్వాత దీనిపైన ఒక టార్పాలిన్ లాంటిది కూడా వేస్తే చానాళ్ళు మన్నుద్ది అని చెప్పారు. అది కొంచెం మేము అశ్రద్ధ చేయటంతో ఇది అలా ఉండిపోయిందండి. ఏదైనా ఇంటి పనులు జరిగేటప్పుడే, కట్టించుకున్నప్పుడే జాగ్రత్త పడటం ఉత్తమం. ఇంట్లోకి వచ్చేసిన తర్వాత, తర్వాత చేయిద్దాం పనులు అని అనుకుంటే అవి ఎంతకంతే అట్లానే ఆగిపోయి ఉంటాయండి. ఇలా మీకు పైనుంచి చూస్తే అర్థమై ఉంటుంది. పైన షెడ్ అంతా కూడాని కొంచెం అనీవెన్గా అయిపోయింది. అవతల వెంపంటే రోడ్డే కాబట్టి అటు పడిపోతున్నాయి నీళ్లు. ఇటు వెంపు డొప్పలాగా ఆగిపోవటంతో అక్కడ నీళ్లు ఆగిపోతున్నాయి. కొంచెం మట్టి అంతా కూడా అక్కడ ఆగిపోయినట్లుగా మురిగ్గా అయిపోయినాయండి ఈ రేకులు. ఆ నీళ్ళు ఆగిన దగ్గర అన్నమాట. నానా హాయ్, తాత చూడు ఏం చేస్తున్నారో. దా దా. హాయ్ షన్నమ్మ, హాయ్ హాయ్. గట్టిగా వేయి, కాలు జారిపోద్ది. ప్యారెట్స్ రాలేదా పైకి ఇంకా?
వచ్చినాయి. అవి చూసి కొద్దిసేపు ఆ కుండలన్నీ వాటర్లో.
ఎక్కడికి వచ్చింది?
కనిపిస్తుందా?
ఏమండి మళ్ళీ అనండి,
అదిగో అక్కడ
వస్తాయి చూడు. అదిగో అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి చూసావా?
ఇదిగో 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 ఇదిగో. తాత అక్కడ పుష్ చేస్తే వాటర్ అంతా ఇటు వస్తున్నాయి. కనిపించిందా?
అయ్యో
ఇదిగో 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 కనిపించిందా?
డబాలు అయిపోయింది అది రాత్రి వర్షానికి, తెలుసా? రమ్య చూడండి గడతోట అంట ఇటుకి. ఆ మట్టిని కూడా అనే అక్కడ, ఆ మట్టిని రుద్దే. కన్నమ్మ ప్యారెట్స్ చూసావా?
చూసా.
ఎక్కడి నుంచి చూసావు?
మార్నింగ్.
మార్నింగా? ఎక్కడి నుంచి చూసావు?
విండో నుంచి.
డోల్లోంచి చూశాడంట. ఎన్ని వచ్చినాయి ప్యారెట్స్?
2, 3, 4.
వీడియో తీసావా? వీడియో తీసావా మరి? చూసావా? ఇదిగోండి ఒక్కొక్కళ్ళు లేచి వస్తున్నారనమాట. సాకేత్ బాబు లేచాడు. వెళ్ళిపోయినాయిరా, ఫుల్ అయిపోయినాయి ఇందాక చూస్తే.
అవునా?
వెళ్ళి చూడండి. షన్ను కోడి పిల్లలు తడిచిపోయినాయా?
కోడి పిల్లలు.
కోడి పిల్లలు కావురా అవి, కోడి పుంజులు.
కోడి పుంజులు తడిసిపోయాయి.
ఓకే.
పద వెళ్ళి చూసొద్దాం పద. జిరాఫీ లాంగ్ నెక్ తడిసిపోయిందా?
ఇదిగో ఇప్పుడు లోనికి వెళ్ళిపోయింది. ఇందాక ఈ గొట్టం వరకు ఉన్నాయమ్మా.
ఓ
అదనమాట తెలుసా? తెలుసు. లాగు.
మళ్ళీ మూత.
షన్నమ్మకి వచ్చేసింది నీళ్లు తోడటం.
వాటర్ వచ్చిందా?
బకెట్ తీసుకో, బకెట్ తీసుకో. అవతల కొంపే, అవతల కొంపే. వావ్,
నువ్వు తోడు.
వీళ్ళకేదో ఆటగా ఉన్నదనమాట అండి బావిలోంచి నీళ్లు తోడటం. మీకు తెలుసు కదా, ఇలాగా ఇది ఉంటుంది గిలక. అదిగోండి, అలా అంటే నీళ్ళు వస్తాయి. ఈ గిలకలోంచి బకెట్ ఈజీగా వచ్చేస్తుంది. కొంపే.
ఇప్పుడు నేనేస్తా.
వెయ్యి.
నీళ్ళు బాగా వీటిల్లో నిండిపోయినాయి.
మాకు తెల్లవార్లు పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వర్షం అన్నీ అయ్యి ఇప్పుడే
ఎక్కువ నీళ్లుంటే పాడైపోతాయి.
తోడు లాగు లాగు అదే తాడు ఉండదు.
అలాగో.
ఇంకో ఇట్లా నీళ్ళు నిలబడిపోయినాయి. ఆ టబ్బు పడిపోయింది, అది చూడండి, మొక్కే పోయిందా? ఇగో వీటన్నిటిల్లో నీళ్ళే, ఫుల్ వాటర్ చూడండి. హాయ్ సౌమిత్, దా బావిలో నీళ్లు ఫుల్లుగా ఉన్నాయి చూద్దురు కానీ దా. కాలు గట్టిగా అయినా తడిగా ఉంది. అంత పెద్ద బీభత్సమైన వర్షం పడిందండి. కానీ భూమిలో నీళ్లు చూసారా, ఒక్క చుక్క కూడా లేకుండా ఎట్లా భూమి పీల్చేసుకుందో. నా మనవాళ్ళకి చూడండి పెద్ద సరదాగా ఉన్నదన్నమాట నీళ్లు తోడటం. తోడు
ఇటేమో పసుపు.
ఇలా గిలకుందనుకోండి సింపుల్గా ఎవరైనా తోడేయచ్చు అనమాట. షన్ను కూడా తోడేస్తున్నాడు కదా నీళ్ళు. ఈ గిలక మించి తాడు అలా వచ్చేస్తాయి. షన్ను ఏంటి ఇంకా చాలు.
ఇంకా తాళింది ఆడింది.
షన్ను ఆకులు నీకు కూడా తగిలినయ్యా?
నాకు తగలే,
అన్నకి తగిలినయ్యా?
నేను కింద నుంచి వెళ్ళిపోయా.
కింద నుంచి వెళ్ళిపోయావా? నా బాబే, కట్ చేస్తానులే ఆ తాటాకులు లాంటివి. ఓహో మీ అసిస్టెంటా?
వస్తావా?
వెళ్ళు.
జోళ్ళేసుకో.
అటు చూడండి, వాళ్ళ తాతకు అసిస్టెంట్ అన్నమాట వాడు.
తాత
ఓయ్
నువ్వు కూడా వెళ్ళు, అక్కర్లేదులే దిగడగా.
వాడా
వాళ్ళ అన్నలు బ్రష్ చేసుకుంటున్నారు, ఈడు వెళ్తాడంట చూడండి.
అమ్మమ్మ బాయ్ చెప్పు.
బాయ్ అమ్మమ్మ.
బాయ్ నాన్న. ఏమండి 3 ఐటమ్స్, పల్లి, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి 3 తెచ్చిపెట్టండి. షన్ను 3 <laughs> కాదు, పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు, పల్లీలు,
పల్లి, వేరుశనగ, పల్లీలు, పచ్చిమిరకాయలు.
పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టండి. షన్ను 3 ఐటమ్స్ గుర్తుంచుకో, తాతకి 3 ఐటమ్స్ చెప్పు. ఓకే వెళ్ళండి.
ఇక్కడే ఉండాలి.
అది వచ్చేసింది చూడండి.
అవి ఇంకో ఆవు వచ్చింది రోజు.
ఉండు ఉండు, దా దా ఉండమ్మా. ఒరే ఓ పళ్ళెంతండి, దాణా కలుపుదాం.
5 5 5 5 కదా 3
అబ్బో షన్ను బేబీ కావ్ వచ్చింది చూడు, అదిగో బేబీ కాఫ్,
ఎక్కడ ఉంటుంది? అక్కడే టేబుల్ మీద.
అదిగో. దా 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 షన్ను ఇంకో బుడ్డిక్కం వచ్చిందిరా. ఇదొకట. ఓ పళ్ళెం తిన్నా ఆవులకి పెట్టి. ఏయ్ ఏయ్ ఇది తన్నేస్తుంది. పప్ప.
భయం వేస్తుంది.
ఇగో దేన్నన్నా ఏయ్ ఏయ్ దిగిపోయాడు. ఎల్రా అంటే అవును కదా.
5 కౌస్ వచ్చినాయిరా. మా వర్షం వస్తున్నాయి మళ్ళీ.
బేబీ బేబీ కౌ కూడా వచ్చింది.
ఎలా వెళ్ళాలి ఇప్పుడు?
లేగు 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 అను అను లేగు లేగు.
తింటుందిరా, దాన్ని తినవట్లేదు. ఇగోండి ఇంకా దీనికి దూరంగా పెట్టాను. బుజ్జి దా దా దా, అర్రే ఇంకో బుజ్జి వస్తుంది, దా దా దా. అసలు దేన్ని రానివ్వట్లేదండి యావు. ఏయ్ అమ్మ, మా ఇంట్లో కొట్టుకోకూడదు, అర్థమైందా? నువ్వు అందరినీ కొట్టడం ఇటువంటి ఏమీ చేయకూడదు. అట్లా దెబ్బలాడుకునేటట్టయితే రావద్దు, అర్థమైందా? వద్దు, కొట్టుకోవద్దు, తప్పు తప్పు. ఇదేదో కొత్త ఆవు వచ్చింది. బంగారం అమ్మాయి నేను కొట్టేస్తున్నా మరి, దాన్ని నేను కొట్టేస్తాను, సరేనా? ఇలా అనాలా? గారాలు పోతుంది చూడండి. మా సంధ్య, రమ్య ముగ్గురు మనవాళ్ళు వచ్చినట్టుగా 2 ఆవులు, 3 దూడలు వచ్చేసరికి మా పిల్లల్లానే వచ్చారు అని అనిపించింది. అందులో ఒక కొత్త ఆవు కూడా వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతిరోజు వచ్చే ఆవులు నాకు గుర్తే అండి. ఎంత నార్మల్‌గా ఉందామని ప్రయత్నించినా కూడా అండి, మనసులో రగిలే ఆ అగ్ని, ఆ నరకయాతన అది అగ్నిలాగా నన్ను దహిస్తున్నట్లు అనిపిస్తోందనమాట అండి. అది భగవంతునికే నేను సమర్పించేస్తున్నాను. ఒక బాధ కలిగినా లేదా అనారోగ్యమైన ఏదైనా సరే భగవంతునికే సమర్పించేయటం నాకు అలవాటు. ఆ పెయిన్ తీసుకుంటాను. బాగా తీసుకుంటాను పెయిను. ఆ నరకయాతనంతా పడతాను. మనసు ఎంత వేదన చెందితే అంత వేదన పొందుతాను. ఆ మొత్తం ఎండింగ్ వరకు ఆ వేదనంతా పొందుతాను. అదంతా కూడా భగవంతునికే సమర్పించేసేస్తానండి. ఎందుకంటే మనమేంటో తెలిసింది ఒక్క భగవంతుడికేనండి. ఆయనే అన్నీ చూసుకుంటాడు అనేది నేనెప్పుడూ ప్రగాఢంగా నమ్ముతాను. అదే మీకు చెప్తూ ఉంటానండి. రకరకాల అంటే ఏ గడ్డు కాలమైనా కానివ్వండి, మనల్ని ఆదుకునేది, మనల్ని అర్థం చేసుకునేది, మనకి స్వాంతన కలిగించేది మాత్రం భగవంతుడేనండి. పిల్లలు ఎక్కడ డల్ అవుతారోనని చెప్పి నేను వీలైనంత మటుకు పూజా మందిరంలోనే ఎక్కువ టైం గడిపి ఇవతలకి వచ్చి నా పనిలో నేను పడ్డానండిక.
హలో,
హలో హలో.
మేమంతా హలో చెప్తుంటే అందరు వదిలేసి హలో షన్ను అంట.
మరి ఇదే కదా ఇప్పుడు మొత్తం కీ పాయింట్.
ఎవరా?
ఎవరి ప్లేట్లు ఎవరు తింటున్నారా?
శని రిత్విక్, మా రిత్విక్ మా
అంటే ఈ పచ్చడి ఇందులో నంచుకుంటాం, ఈ పచ్చడి అందులో నంచుకుంటున్నారు.
My friend.
అది
ఆ పచ్చడి వాళ్ళు వేసుకోవచ్చు కదా.
నేను మాగాయి పెరుగు కలిపా.
My friend.
ఆహా.
నాకు ఈ పుట్నాలు పెరుగు అన్నారుగా,
ఆ! చో పెరిగేసి.
పుట్నాలు తిన్నాం అందుకనమాట.
ఎవరన్నా కెమెరా ఆఫ్ చేసేసేయండి.
ఎందుకు? ఎందుకురా?
ఇంకా తాళ్ళు ఫోటో
అదే కదా
అమ్మయ్యమ్మ దీంతో.
మా షన్ను చాలా తెలివిగలోడు.
షన్ను, నువ్వు తెలియగలడు కదా.
షన్ను ట్యాబ్లో కామిక్స్ తోటి వచ్చే ఆ స్టోరీస్ చూస్తూ ఉంటాడండి. అది ఎక్కువసేపు చూస్తున్నాడని వాళ్ళమ్మ స్టాండ్కి ట్రైప్యాడ్కి ఒక కెమెరా ఫిట్ చేసి, ఒక ఫోన్ ఫిట్ చేసి కెమెరా ఆన్లో ఉంది, ఇందులోంచి పోలీసులు చూస్తారు అని చెప్తోందనమాట అండి. అందుకని షన్ను ఏమంటున్నాడంటే ఇంకా తాలు కెమెరా ఆపేయండి అని చెప్తున్నాడు. వాడి తెలివితేటలకి నవ్వు వచ్చిందనమాట. పిల్లలు మనవాళ్ళు ఇల్లంతా తిరుగుతూ ఉంటే సందడి సందడిగా ఉన్నదండి. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ప్రతి ఇల్లు పిల్లలతో ఇలానే ఉంటుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వారి మంచి మనసుతో ఇల్లంతా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.